షాప్కి వెళ్ళి పలానా శారీస్ తీసుకోవాలని వెళ్ళను. చీరలు కొనుక్కోవాలనుకున్నప్పుడు షాప్కి వెళ్తాను. అక్కడ నాకు నచ్చిన చీర తక్కువ తీసుకుంటాను అన్నమాట. ఫస్ట్ లుక్ అంటాం కదా, అలాగన్నమాట. ఫస్ట్ లుక్. ఈ శారీ చాలా బాగుంది కదా, లెమన్ ఎల్లో. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి మెహందీ గ్రీను, ఇంకొకటి లెమన్ ఎల్లో. ఈరోజు పెళ్లి పేరెంటానికి వెళ్ళానండి, అందుకని ప్లెయిన్ శారీ సింపుల్గా ఉంటుందని తీసి కట్టుకున్నా. ఎలా ఉంది? బాగుందా? ఇలా ఈ బ్లౌజు సరిగ్గా నాకు దీంట్లో ఇచ్చిన బ్లౌజ్ నాకు నచ్చలేదు. అందుకని ఎప్పుడో మా చిన్నక్క తన శారీస్ మీద బ్లౌజులు కుట్టించుకోదన్నమాట. అవి నేను ఏం చేస్తూ ఉంటానంటే అక్క దగ్గర బ్లౌజ్ పీసులన్నీ నేను తెచ్చేసుకుని నేను కుట్టుకునేదాన్ని. ఏ శారీ మీదకి మ్యాచ్ అవ్వకపోయినా ఆ ముక్కలు నచ్చాయంటే మన చేతిలో పనే కదా, నేను కుట్టేసుకునేదాన్ని అన్నమాట. అలా కుట్టిన బ్లౌజు వేరే శారీ మీదకి వేసుకుంటాను. సరే ఈరోజు దీని మీదకి వేసుకుని చూద్దాం అనిపించింది, వేసుకున్నాను. బాగుంది కదా. ఇది 1 ఇయర్ అవుతుంది తీసుకుని. లెమన్లో చాలా అందంగా ఉంది కదా. ఈ కుచ్చులు వాళ్ళిచ్చినవే, నేను అటాచ్ చేసినవి కాదు. కానీ చీర కాస్ట్ అయితే ఎక్కువేనండి, 890 రూపాయలు అప్పుడే. కానీ చాలా స్మూత్గా ఉంటుంది చీర, ఎండాకాలం కూడా కట్టుకోవచ్చు అన్నట్టు ఉంటుందన్నమాట. బాగుందా శారీ? నాకు ఈ చీర చాలా ఇష్టం. ఇష్టమైన చీరలు పాతవైపోయినా సరే దాచి దాచి కట్టుకుంటాను. ఇష్టం లేని చీరలు కొత్తవైనా సరే ఖరీదైనవైనా సరే పక్కన పెడుతూ ఉంటాను. సరే ఇప్పుడు నేను శారీస్ తీసుకున్నాను అన్నాను కదా, ఆ శారీస్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇది లక్స్ గ్రీన్ అనమాట. సాటిన్ క్రేప్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఒక 2 శారీస్ ఉన్నాయి. అయినా సరే ప్లెయిన్ శారీస్ అంటే చాలా పిచ్చి కదా మనకి. ఇలా ఇలా నేను తీసుకున్న ప్లెయిన్ శారీస్ ఇలా ఇలా. ఫ్రెండ్స్, నాకు ఇలా చీరలు అవి చూపించడం రాదు, అయినా సరే సరదా చూపిస్తున్నాను చూడండి. నాకు తెలిసినట్టుగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బాగుందా శారీ? మామూలుగా ఒకటి తీసుకోవాలని వెళ్తాం, కానీ ఇంకొకటి తీసుకుంటాం. ఇదండి శారీ లుక్ ఎలా ఉంది. దీని మీద బ్లౌజు ఇలా దీని మీదకి బ్లౌజు రేయాన్లో ఇలా కాంట్రాస్ట్ అన్నమాట, బ్రైట్గా ఇలా ఇలా. ఫ్రెండ్స్ బాగుందా శారీ? టోటల్గా లుక్ ఇది చూడండి, బాగుంది కదా, చాలా బాగుంది. బాగుంది ఏంటి, చాలా బాగుంది శారీ. ఇలా ఇలా జారిపోతుంది చీర, పాము కుబుసంలాగా జారిపోతుంది అంటారు కదా, అలా జారిపోతుంది. క్లాత్ చాలా బాగుంది. ఇంతకంటే చూపించడం నాకు రావట్లేదు, కష్టమైనా సరే చూడండి, ఇంతకంటే చూపించడం నాకు రావట్లేదు, కష్టంగానే ఉంది. అందులో చీర ఒకటి జారిపోతుంది, కానీ మీకు నేను బ్లౌజ్ కుట్టుకుని శారీ కట్టుకుని చూపిస్తాను. ఇందాక మీకు లెమన్ ఎల్లో శారీ చూపించినట్టు చూడండి. ఆల్రెడీ నాకు ఈ కలరు శాటిన్లో ఉంది, ఇప్పుడు మీకు చూపించిన క్లాత్లో ఆల్రెడీ నాకు ఈ శారీ ఉంది. అయినా సరే పిచ్చి, నేను మొన్న ఒక వీడియో చేశాను కదా, ఏంటి పచ్చి రొయ్యలు బెండకాయ ఏదో కూర చేస్తూ వీడియో చేశాను, ఆ వీడియోలో ఉంటుంది. అది వేరే క్లాత్, ఇది వేరే క్లాత్. మరి దీని మీదకి బ్లౌజ్ ఎలా తీసుకున్నానో చూపించమంటారా? దీని మీదకి కాంట్రాస్ట్గా ఇది బ్లౌజ్. ప్లెయిన్ శారీస్ మీదకి ఇలా డిజైన్ బ్లౌజ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. వస్తుంది శారీ, శారీ ఇలా వస్తుంది. ఈ కలరు చాలా బాగుంది కదా, కలరు చాలా బాగుంది కదా. ఇది ఒక కలరు, అదొక కలరు చూడండి. చాలా కష్టపడ్డాను బ్లౌజు సెట్ చేయడానికి, కానీ అంతవరకు వచ్చింది. కానీ బట్టల షాపుల్లో సేల్స్ గర్ల్స్ చాలా బాగా సెట్ చేసి చూపిస్తారు. ఇదిగో ఫ్రెండ్స్ శారీ ఇలా బాగుందా? ఓకే ఓకే బాగుందా? నచ్చితే ఫ్రెండ్స్ బాగుంది కదా, చీర కలర్ చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.